Hi friends, welcome to my channel. Indian హిస్టరీలో భాగంగా ఈరోజు మనం ప్రాచీన భారతదేశ చరిత్రలో ముఖ్యమైన 300 ప్రశ్నలు మరియు సమాధానాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు friends. Indian history important bits part 1. Question number 1. Sindhu నాగరికత వెలుగులోకి వచ్చిన సమయంలో ఉన్న భారత పురావస్తు శాఖ డైరెక్టర్ జనరల్ ఎవరు? Answer option number 3 Sir John Marshall. Question number 2. Sindhu నాగరికతకు సంబంధించి కింద ఇవ్వబడిన సరిహద్దు ప్రాంతాన్ని జతపరచండి. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 4 ఉత్తర సరిహద్దు మాండా, పశ్చిమ సరిహద్దు సుత్కజందార్, తూర్పు సరిహద్దు అలంగీర్పూర్ ఉత్తరప్రదేశ్, దక్షిణ సరిహద్దు దైమాబాద్ మహారాష్ట్ర. క్వశ్చన్ నెంబర్ 3. కింద ఇవ్వబడిన సింధు నాగరికతకు సంబంధించి రచయిత మరియు గ్రంథం గురించి సరికాని దాన్ని గుర్తించండి. రచయిత, గ్రంథం. Answer option number 4 Raymond and Allchin, Mohenjodaro. Question number 4. Chanhudaro ప్రదేశాన్ని ఎవరు ఎప్పుడు తవ్వకం జరిపి కనుగొన్నారు? Answer option number 2 RC Majumdar 1931. Question number 5. Banawali అనే ప్రదేశం ఏ నది ఒడ్డున కలదు? ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 1 సరస్వతి నది. క్వశ్చన్ నెంబర్ 6. సింధు నాగరికతకు సంబంధించి ప్రాంతాలు వాటిని కనుగొన్న శాస్త్రవేత్తలను జతపరచండి. Answer option number 1 Chanhudaro NG Majumdar, Mohenjodaro RD Banerjee, Sutkagen Dor Aurel Stein, Kalibangan doctor Ghosh, BB Lal.
Question number 7, Sindhu నాగరికతకు సంబంధించి ఏ ప్రాంతంలో చదరంగానికి సంబంధించిన ఆధారాలు లభ్యమైనవి? Answer option number 1 Lothal. Question number 8, కింది వాటిని పరిశీలించండి. ప్రాంతం విశేషం. ఏ చన్హుదారో ఏనుగు విగ్రహం, నటరాజ విగ్రహం. బి కాళీబంగన్ అమ్మతల్లి విగ్రహం. సి బన్వాలి పులిబొమ్మ ముద్రిక. డి కోట్ డిజి కంచు కడియం. పైన ఇవ్వబడిన వాటిని పరిశీలించి సరైన సమాధానాన్ని ఎన్నుకోండి. Answer option number 4, A, B, C మరియు డి సరైనవి. క్వశ్చన్ నెంబర్ 9, కింది అంశాలను పరిశీలించండి. ఏ నవీన యుగంలో కుండలపై బొమ్మలను వేయడం మానవుడు నేర్చుకున్నాడు. బి గోర్డాన్ చైల్డ్ అనే పండితుడు రాసిన what happened in history అనే గ్రంథంలో నవీన యుగాన్ని నాగరిక విప్లవం అని పేర్కొన్నాడు. సి నవీన శిలాయుగంలో ప్రపంచంలోనే మొదటిసారి ప్రజలు పత్తిని పండించారు. Answer option number 4, A, B మరియు సి సరైనవి. క్వశ్చన్ నెంబర్ 10, కింది అంశాలను పరిశీలించండి. ఏ సింధు ప్రజల ముఖ్య దేవుడు పశుపతి. బి సింధు ప్రజలు బొమ్మల లిపిని అనుసరించారు. సి హరప్పా ప్రజలు గ్రిడ్ విధానం పాటించారు. Answer option number 2, A, B మరియు సి సరైనవి. క్వశ్చన్ నెంబర్ 11, కింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరైన సమాధానం ఎన్నుకోండి. ఏ అత్యధిక సంఖ్యలో నివాస గృహాలు మరియు జనసాంద్రత కలిగిన నగరం మొహంజదారో. బి సింధు ప్రజల వ్యాపారం మెసపటోమియాలో బహ్రెయిన్ ద్వీపం ద్వారా జరిగింది. ఆన్సర్ ఆప్షన్ నెంబర్ 3, ఏ మరియు బి రెండూ సరైనవి. క్వశ్చన్ నెంబర్ 12, కింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరైన సమాధానం ఎన్నుకోండి. ఏ లోథాల్ ప్రాంతాన్ని మినీ హరప్పా, మినీ మొహంజదారో నాగరికత అని అంటారు. బి ప్రపంచంలోనే లోథాల్ మొట్టమొదటి టైడల్ పోర్ట్. సి ముత్యపు చిప్పల గవ్వల ఇటుక పరిశ్రమలు కలవు. డి వీధి వైపు గుమ్మాలున్న ఏకైక నగరం Lothal. Answer option number 4, A, B, C మరియు డి సరైనవి.
క్వశ్చన్ నెంబర్ 13, కింది వాటిని పరిశీలించి సరైన సమాధానం ఎన్నుకోండి. ఏ సింధు ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం, వరి, పత్తి పంటలను పండించేవారు. బి సింధు ప్రజలకు తెలియని పంట చెరుకు. సి సమాజంలో ఉన్నత స్థానం పొందిన సామాజిక వర్గం తాపీ మేస్త్రీలు. Answer option number 1, A, B మరియు సి సరైనవి. Thanks for watching. Subscribe my channel for more videos. Sindhu నాగరికతలోని ముఖ్యమైన ప్రాంతాలు. ప్రాంతం హరప్ప, కనుగొన్న సంవత్సరం 1921. పురావస్తు శాస్త్రవేత్త దయారాం సహాని. ఆ ప్రాంత విశేషాలు. సింధు నాగరికత అవశేషాలు మొదటగా బయల్పడినది ఇక్కడే. హరప్ప పాకిస్తాన్లో పశ్చిమ పంజాబ్లోని మౌంట్ గోమరి జిల్లా రావి నది ఒడ్డున ఉంది. ఋగ్వేదంలోని హరియూపియా అని ప్రస్తావించబడిన నగరం హరప్పాయే. హరప్పాను 1000 యజ్ఞాలు జరిగిన ప్రదేశంగా సర్ జాన్ మార్షల్ అభివర్ణించారు. బయల్పడిన అంశాలు: 2 వరుసల్లో 12 ధాన్యాగారాలు వరుసకి 6 చొప్పున బయల్పడ్డాయి. కావున హరప్పాని ధాన్యాగారాల నగరం అంటారు. హెచ్ ఆకారంలో సమాధులు బయల్పడ్డాయి. కోట, కొలిములు, కోటగడికి అనుకొని ఒక గది నివాసాలు, కాంస్య అద్దం, నల్లరాతి నాగలి విగ్రహం మొదలైనవి లభించాయి. మొహెంజదారో 1922 ఆర్డి బెనర్జీ ఇక్కడ తవ్వకాలు జరిపినది. తవ్వకాల్లో బయల్పడిన అతిపెద్ద సింధు నాగరికత ప్రాంతం. పాకిస్తాన్లోని సింధ్ రాష్ట్రంలోని లార్కానా జిల్లాలో సింధు నది తూర్పు తీరంలో ఉంది. మొహెంజదారో అనగా మృత్యుల దిబ్బ అని అర్థం. 7 సార్లు వరదలకు గురి అయిన నగరం. బయల్పడిన అంశాలు: మహాస్నాన వాటిక, దీని నిర్మాణంలో కాల్చిన ఇటుకలు వాడారు. నీరు ఇంకిపోకుండా ఉండడానికి జిప్సంను ఉపయోగించారు. 1170 మీటర్ల పొడవు, 573 మీటర్ల వెడల్పు ఉన్న పెద్ద కోటగోడ శిథిలాలు, కోట లోపల అనేక భవనాలు, అతిపెద్ద ధాన్యాగారం, విద్యాలయ భవనం, అసెంబ్లీ హాల్ మొదలైనవి బయల్పడ్డాయి. పులి, ఏనుగు, ఖడ్గమృగం, దున్నపోతు, 2 జింకలతో కూడిన పశుపతినాథుని విగ్రహం లభ్యమైనది. నాట్యగత్తె కాంస్య విగ్రహం, నూలు వస్త్రం, కొలబద్ద, బండి మొదలైనవి బయల్పడ్డాయి.
సుత్కజందార్ 1927 అరల్స్టీన్ ఇక్కడ తవ్వకాలు జరిపినది. పాకిస్తాన్ ఇరాన్ సరిహద్దులోని బెలూచిస్తాన్లో ఉంది. బాబిలోనియాతో వ్యాపార సంబంధాలుండేవి. 1962లో జార్జ్ డేల్స్ తవ్వకాలు జరిపారు. బయల్పడిన అంశాలు: రాళ్లతో కట్టిన పెద్ద కోట, చితాభస్మం దాచే ప్రాంతాలు, రాగితో చేసిన అనేక గొడ్డళ్ళు, మట్టిగాజులు, కుండలు, కడవలు మొదలైనవి. చెన్హుదారో 1931 ఎన్డి మజుందార్, ఎన్ గోపాల్ మైకే ఇక్కడ తవ్వకాలు జరిపినది. పాకిస్తాన్లోని సింధ్ రాష్ట్రంలోని సింధు నది కుడివైపున గలదు. మొహెంజదారోకి దక్షిణంగా 140 కిలోమీటర్ల దూరంలో ఉంది. అత్యధిక మంది కళాకారులు నివసించారు. వీరు ఎముకలతో, పూసలతో చక్కని ఆభరణాలు, ముద్రలు తయారు చేసేవారు. చెన్హుదారో పారిశ్రామిక పట్టణం, పూసల తయారీ పరిశ్రమలకి మరియు బొమ్మల తయారీకి కేంద్రం. నటరాజ విగ్రహం, అలంకరించిన ఏనుగు విగ్రహం, సిరాబుడ్డి, అలంకరణ పెట్టె మొదలైనవి బయల్పడ్డాయి. కోట రక్షణ లేని ఏకైక నగరం ఏది అంటే చన్హుదారో. Thanks for watching.